హలో, ఇవాళ మా ఫ్యామిలీతో అయితే, మా అక్క మా బావల పిల్లలతో అయితే vempalle దగ్గరలో ఉన్న, గండికి దగ్గరలో ఉన్న ఇడుపులపాయ అంటే మీకు తెలిసే ఉంటుంది. వైఎస్ రాజశేఖర రెడ్డి గారు ఇక్కడే తనని ఆ, సమాధి చేశారు. అండ్ మీరు చూస్తే చాలా బాగుంటుంది ప్లేస్ అక్కడికి చూడడానికి. అండ్ ఇక్కడ మేము గండి నుంచి వచ్చి అదే ప్లేస్లో చెట్టు కింద కూర్చొని మొత్తం ఇలా చేసుకొని తిన్నాము. అలా ఫ్యామిలీతో చెట్టు కింద ఇలా కూర్చొని తింటే చాలా బాగుంటుంది కదా. మీరు కూడా ఎక్స్పీరియన్స్ చేయండి ఇలా వచ్చేసి. జనాలు కూడా చాలామందే వచ్చారు, ఎందుకంటే గండికి వెళ్ళి ఖచ్చితంగా ఇడుపులపాయకి అయితే వెళ్ళాలని చూసారు. ఇది ఎందుకంటే రాజశేఖర రెడ్డి గారు చనిపోయినప్పుడు తనతో పాటు చనిపోయిన వాళ్ళ నేమ్ లిస్ట్ అండ్ సమాధి అయితే ఇది. చూడండి ఎంతమంది ఇక్కడికి వచ్చి ఫొటోస్ తీసుకుంటున్నారు చాలామంది. ఎస్పెషల్లీ ఈ శ్రావణ మాసంలో అయితే ఎక్కువ మంది వస్తారు, ఎందుకంటే గండికి వెళ్ళి అటు నుంచి అటు వచ్చి ఇక్కడ చూద్దామనేసి వెళ్ళి ఇక్కడ స్పెండ్ చేస్తారు. దాని తర్వాత మేమైతే ఇలా ఫొటోస్ తీసుకొని కాసేపు అక్కడ సేద తీర్చుకొని వచ్చాము. బాయ్.